మనం చూసాం గుంటూరు కారం మన అట్టర్ ఫ్లాప్ అయిన సినిమా, ఆయన కూడా ఇప్పటికి కూడా ప్రతి బాగా హైయెస్ట్ వ్యూస్ ఉన్న కానీ హైయెస్ట్ కలెక్షన్ వచ్చిన దాంట్లో కానీ సో అది ముందుంది, అది అన్నకున్న రేంజ్ అట్లాంటిది అనమాట. సో నాకు నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు కాంబినేషన్ మంచి వర్కౌట్ అవుతుంది. సో ఇప్పుడు రాజమౌళి పవన్ కళ్యాణ్తో సినిమా చేయలేడు, అల్లు అర్జున్తో సినిమా చేయలేడు, మన మహేష్ బాబుతో సినిమా చేయలేడు. సో మహేష్ బాబుతో సినిమా చేయడం అన్న గ్రేట్ అనిపించింది. నెక్స్ట్ అల్లు అర్జున్తోనే నెక్స్ట్ పవన్ కళ్యాణ్తో వస్తే చూస్తే కూడా చాలా బాగుంటుంది అన్న.
చూస్తే ఇప్పుడు ఈ సినిమా మీద ఫ్యాన్స్ అందరికీ చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగా పెరిగినాయి. అదొకటి రీసెంట్ గా మన ట్రోలింగ్స్ అయితే చూడొచ్చు. మహేష్ బాబు గారిని ఏమో ప్రతి సినిమాలోనే హై సినిమాలో ఆ సిచ్యువేషన్స్ కానీ లేకపోతే ప్రతి దిక్కున కూడా పెడుతున్నారు. ఎవరు ఎన్టీఆర్ గారికి రామ్ చరణ్ గారిది కూడా. దీనికోసం ఏమంటారు?
నాకు అర్థం కాలేదు క్వశ్చన్.
ప్రతి దిక్కున ఆయన ట్రోల్ చేస్తున్నారు కదా, అంటే ఇంక నీ పని అయిపోయింది అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. మహేష్ బాబు గారి పని అది నిజమేనా, రాజమౌళి గారు పిండేస్తారని కూడా మాట్లాడుతున్నారు.
పిండి వేస్తారు ప్రతి ఒక్కరు తెలుసు అన్న, ఎంత ఇబ్బంది పెట్టినప్పుడు కూడా అవుట్పుట్ మాత్రం చాలా గొప్పగా వస్తుంది. సో ఎంత వాళ్ళ ఇంటర్నల్ గా వాళ్ళ వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలను ఒక మూడు గంటలు మాత్రం ఎంటర్టైన్ పక్కా చేస్తారు. చూసిన ప్రతి ఒక్కరు కూడా జీరో నెగిటివిటీతో సినిమా హిట్ అయ్యే ఛాన్స్ ఉందన్న. నిజం చెప్తున్నా, రాజమౌళితోనే అదృష్టం అన్నది ఎవరికి రాని అదృష్టం అది. సో మహేష్ బాబుకి రావడం అంటేనే చాలా గొప్ప అదృష్టం అది. ఏం ట్రోల్ చేయకండి, ఏం భయపడకండి. మెయిన్ గా మహేష్ బాబు ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, యాజ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా మీ అదృష్టం మీద హండ్రెడ్ పర్సెంట్ మహేష్ బాబుని మీరు చూడాలనుకున్న గొప్ప స్థాయిలో మీరు చూడబోతున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న అంత పెద్ద హీరోలలో మన మహేష్ బాబు కూడా మారబోతున్న నమ్మకం నాకు ఉందాం.
అన్న అదొకటేనే ఇప్పుడు మహేష్ బాబు గారు సినిమా కరెక్టే, కానీ అందులో విలన్ ఎవరు అన్నది ఏమైనా ఐడియా ఉందా?
లేదన్న, నేను డైరెక్టర్ కాదు కానీ నాకు తెలియదు, కాకపోతే ఇప్పుడు ఎటువంటి న్యూస్ అయ్యేది ఇవ్వలేదు. కానీ నిజం చెప్తున్నా, ఆయనకి నార్మల్గా చిన్న చిన్న వాళ్ళు పెడితే మాత్రం సరిపోరు, చాలా పెద్ద విలన్ పెట్టాలని కోరుకుంటే చూడండి, మన రామ్ చరణ్కి మన మిర్జాపూర్ హీరో మున్నాబాయ్ దిగుతున్నాడు. చాలా పెద్ద పెద్ద హీరోలు వస్తే బాగుంటారని, పెద్ద పెద్ద విలన్లు వస్తే బాగుంటారని కోరుకుంటున్నాను
అంటే ఇప్పుడు చూసుకుంటే మీ దృష్టిలో ఎవరున్నారు అనుకోవచ్చు?
అన్న. నా దృష్టిలో డాంగ్లీ ఉంటాడు అన్న, ఆయన ఉంటే బాగుంటది అన్న.
చూస్తే ఇప్పుడు మహేష్ బాబు గారి తర్వాత మహేష్ బాబు గారి పక్కన హీరోయిన్ ఎవరు చేస్తే బాగుంటుంది?
హీరోయిన్ అంటే అన్నగా మొత్తం ఫారెన్ దించాలన్న అందరిని, మన తెలుగులో అయితే కష్టమే కదా చాలా. కానీ చూద్దాం ఏం ఏం జరిగిపోతుందో, నాకు కూడా ఈగలు వెయిట్ చేస్తున్నా. శ్రీలీల అయిపోయింది, రష్మిక అంతా అయిపోయింది, కానీ ఇప్పుడు మాత్రం కొత్త హీరోయిన్స్ లైక్ ఫారెన్ నుంచి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
అంటే మహేష్ బాబు గారి క్రేజ్కి తగ్గట్టున హీరోయిన్స్ ఎవరు మన తెలుగులో ఉన్నారా లేరా?
ఉన్నారు కానీ నాకు ఏంటంటే ప్రతి సినిమాలో ఏంటంటే మహేష్ బాబు అంటే హీరోలు పడుతుంటారు అనమాట. ఈ సినిమా ఎట్లా ఉండాలంటే మహేష్ బాబు హీరోలు అంటే వాడాలని కోరుకుంటున్నాను అంతే.
ఎలాగెలగలగా
సహజంగా ఇప్పుడు ఏ సినిమా చూడన్నా సరిలేరు నీకు ఎవరు లేదు, కానీ మహేష్ బాబు అంటే హీరోని పడుతుంటారు అనమాట. ప్రతి సినిమా హీరోనే హీరోనే పడుతుంది మన హీరో వెనకాల. అది ఎవరికి మన తెలుగు ఇండస్ట్రీ ఏ హీరోకి ఉండదు, కానీ మహేష్ బాబు ఉంది. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి మహేష్ బాబు కూడా హీరోని అంటే వాడాలి, అట్లా మేము కోరుకుంటున్నాం మనకంతే.
రాజమౌళి గారు అయితే ఈసారి బాక్స్ ఆఫీస్ మూవీ అవకాశం ఉందా?
అన్న ఊప్పుడు ఆయనకు చెప్తా ఒక టెన్ చూడ ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిన వాడికి టెన్త్ క్లాస్ ఎట్లా పాస్ అయినా అంటే నవ్వుతాడు. ఎస్ఎస్ రాజమౌళితోని ఎట్లా బాక్స్ ఆఫీస్ బద్ద కొడుద్దా రికార్డు అవన్నీ బచ్చ ఆయన దగ్గర నిజంగా మడత పెడతాడు అన్న. మొత్తం ప్రపంచాన్ని రికార్డులని మడత పెట్టే ఏకైక డైరెక్టర్ ఎవరు అంటే మాత్రం ఎస్ఎస్ రాజమౌళి. అట్లాంటి తగ్గ హీరో మన మహేష్ బాబు అన్న.
అన్న అదొకటి, అందులోని కూడా ఒకవేళ ప్రభాస్ గారిని కూడా లాగే అవకాశం ఉన్నదంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
ఉంటే మాత్రం మడతాడు, తగలబెట్టవచ్చు అన్న నిజంగా. మనం కలికిలు చూసాం ఆల్రెడీ. సో మా కెమెరా రోల్ ఎక్కువగా కెమెరా రోల్స్ వస్తుంటేనే మన తెలుగు ఇండస్ట్రీ తట్టుకోలేకపోయినాం. అట్లాంటిది మహేష్ బాబుతోని ప్రభాస్ ఉంటే మాత్రం నా సామి రంగా ఊచకోత అన్న.
బాక్స్ ఆఫీస్ కి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసే అవకాశం ఉందా ఈ సినిమా?
బాక్స్ ఆఫీస్ లేపి మింగే రికార్డులు ఉన్న వస్తాయని నాకు నమ్మకం ఉందన్న, అంతే.
ఓకే, కానీ ఇప్పుడు వరకు మహేష్ బాబుకి ఫ్యాన్స్ కి ఎటువంటి లుక్ అయితే ఏది ఇవ్వలేదు కదా రాజమౌళి గారు. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు రాజమౌళి గారి దగ్గర నుంచి?
మేము అనుకుంటున్నాం ఫస్ట్ పేరు రివీల్ చేయాలి, ఆ సినిమా టైటిల్ రివీల్ రివీల్ చేయాలి. మొన్న ఒక రివీల్ లీక్ వచ్చిందన్న, మన మహేష్ బాబు ఇట్లా మోకాల మీద కూర్చొని ఏదో సంథింగ్ ఏదో లీక్ అయింది. దయచేసి మీరు ఎంత లేట్ చేస్తే అంత లీక్ అవుతుంది, దయచేసి లీక్ కాకుండా చూసుకోవాలి. కానీ రాజమౌళి కూడా ప్లేస్ ఏంటంటే అన్న, లేట్ అయినా కూడా ఎక్కువ లీక్స్ కావు, కానీ మొన్నకైతే లీక్ అయింది. ఆయన అయితే చాలా పకడ్బందీ ప్లాన్ చేశారు కాబట్టి దయచేసి అన్న బర్త్డే సందర్భంగా ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుంది కాబట్టి ఆ రోజైనా సరే teaser రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం.
Thank you అన్న, thank you.
Okay అంటారు.